అండి, ఈరోజు అరటికాయ ముద్దకూర ఎలా చేయాలో చెప్తాను రండి. ముందుగా అరటికాయ ముక్కలు ఉడకబెట్టుకుని అందులో పసుపు ఉప్పు వేసి పక్కన పెట్టుకోవాలి. చింతపండు గుజ్జుగా కొంచెం తీసుకుని ఉంచుకోవాలి. ఇందులో కావాల్సింది అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా పోపు సామాన్లు కూడా కావాలి. శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, ఈ మూడు వేస్తాం. ఓకే, స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఇందులో ఆయిల్ వేసి ఇందులో కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది, పడితేనే బాగుంటుంది అది కూర. ఓకే, స్టవ్ వెలిగించాను. అది వేడెక్కేలోపు నాది చిన్న విన్నపం, నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. నేను కొత్తగా వీడియోస్ తీస్తున్నాను ఇప్పుడు ఈ మధ్యనే. యూట్యూబ్లో నాకు ఇంకా ఎడిటింగ్ అది చేత కాదు, అవి తప్పులు ఉంటే కనుక మన్నించండి. ముందుగా ఆయిల్ పెట్టుకున్నాం కదా, శనగపప్పు, ఇందులో పొట్టుపప్పు అయినా వేయచ్చు, చాయ్ పప్పు అయినా వేసుకోవచ్చు. పొట్టుపప్పు ఆరోగ్యమని ఎక్కువ అది వాడతాను. ఆవాలు, శనగపప్పు, మినపప్పు పోపు వేగుతుంది. మీ అందరి ఛానల్స్, చాలా ఛానల్స్ ఫాలో అవుతున్నాను నేను. చేయాలనే ఇంట్రెస్ట్, కానీ నాకు అది అందరూ ఏం చేత కాదు, ట్రై చేస్తూ ఉన్నాను. ఇప్పుడు పోపు వేగిపోయింది. అల్లం, పచ్చిమిర్చి వేసేస్తాను. కొంచెం దూరంగా ఉండాలి దీనికి. పచ్చిమిర్చి వేసినప్పుడు, కరివేపాకు వేసినప్పుడు మీదకి పేలుతుంది. ఓకే, ఇప్పుడు ఇందులో ఈ ఉడకబెట్టిన ముక్కలు ఉప్పు పసుపు వేసాను ఆల్రెడీ. ఈ వాటర్ కూడా ఎందుకు ఉంచుతున్నానంటే అందులో అరటికాయలో ఉండవలసిన బెనిఫిట్స్ అన్నీ వాటర్లో ఉంటాయి కాబట్టి వాటర్ కంపల్సరీగా ఉంచుతాను. అందుకనే చింతపండు గట్టిగా గుజ్జు చేసుకుంటాం. ఇది వాటర్ ఎక్కువ పోయింది ఇందులో. ఈ వాటర్ తినడం వల్ల మనకి ఆరోగ్యం. అది పారబోసేస్తే ఓన్లీ గడ్డి తిన్నట్టుంటుంది.
ఇందులో ఈ కూరలో ఆవ కూడా పెట్టుకోవచ్చు. దానికి కొంచెం ఆవాలు మిరపకాయ నానబెట్టేసి బాగా ముద్దగా పేస్ట్ చేసి అది కూడా చల్లారాక వేయాలి. ముందుగా వేస్తే చేదు వస్తుంది. నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఆవ పెట్టడం లేదు, మామూలుగానే చేస్తున్నాను. ఇందులో తగినంత చింతపండు గుజ్జు కూడా వేస్తున్నాను, దానికి సరిపోతుంది. కూర దగ్గర పడ్డాక డిష్ అవుట్ చేసేసుకోవాలి. కూర రెడీ అయిపోతుంది. అది ఎలా తెలియాలంటే కొంచెం మనం వేసిన ఆయిల్ చుట్టూతో అలా వస్తుంది. ఈ ఈ తడి ఈ తడి ఉండడం వల్ల కూర మనం తినే టైంకి గట్టిగా అయిపోకుండా ఉంటుంది. ఆపేస్తున్నాను. ఇది డిష్ అవుట్ చేసేస్తాం. ఎంతో రుచికరమైన అరటికాయ ముద్ద కూర. Okay, thank you friends.